మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. పాపుల మార్గమున నీవు నిలవవద్దు. మొదటి కీర్తన మొదటి వచనము. పాపులు అనగా దేవుని యొక్క మాటకు అవిధేయత చూపించి వారి యొక్క శరీరాశలను, నేత్రాశలను, జీవపు డంబాలను జరిగించుకుంటూ దేవుని యొక్క భయము ఏమాత్రము లేకుండా ఉన్నటువంటి వారినే మనము పాపులుగా చెప్పవచ్చు. దావీదు భక్తుడు కూడా బత్షెబతో తన యొక్క శరీర కోరికను తీర్చుకున్న తర్వాత, నాతాను ప్రవక్త హెచ్చరించిన తర్వాత చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నేను పాపం చేశాను అని అంటాడు. నా పాపము నా ఎదుటే కనపడుతుంది అని అంటాడు. కాబట్టి దేవునికి అయిష్టమైనటువంటి కార్యాలు ఎప్పుడైతే జరిగిస్తామో మనలో పాపం అనేది ప్రవేశిస్తుంది. దేవుడు తినవద్దన్నటువంటి పండును, ఆజ్ఞను లేదంటే మీరడం ద్వారా, ఆ పండును తినడం ద్వారా అవ్వలోకి సాతానుడు ప్రవేశించినట్లుగా, అనగా పాపపు స్థితి మానవునికి సంభవించినట్లుగా మనం చూడవచ్చు. అంతేకాకుండా పాపుల యొక్క స్థితి ఎలా ఉంటుంది అని అంటే, ఈ యొక్క సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయంలో చూస్తే, అట్టి వారు కీడు చేయనిది నిద్రింపరు, ఎదుటి వానికి పడద్రోయినది వారికి నిద్ర రాదు, కీడు చేత దొరికిన దానిని వారు భుజింతురు, బలాత్కారం చేత దొరికిన ద్రాక్షారసమును త్రాగుదురు అని అంటాడు. కాబట్టి వారి యొక్క స్థితి ఎల్లప్పుడూ కూడా ఇతరులను నాశనం చేసేదిగా, ఇతరులకు కీడు కలిగించేటువంటిదిగా, ఎదుటి వారి యొక్క కీడును కోరుకునేటువంటి వారుగా వారు కనపడుతూ ఉంటారు ప్రియులారా, పాపపు స్థితిలో ఉన్నటువంటి వారు. అంతేకాకుండా మాతో కూడా రమ్ము, మనము ప్రాణము తీయుటకై పొంచి ఉందము అని సామెతలో మొదటి అధ్యాయము పదకొండవ వచనంలో చూడొచ్చు. కాబట్టి ఇటువంటి లక్షణాలు ఎవరి జీవితాల్లో అయితే ఉంటాయో దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది వారు పాపులు అని అంటారు. కాబట్టి దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, పాపులు మార్గంలో నీవు నిలబాకు అని అన్నాడు. అంటే అటువంటి క్రియలు చేసేటువంటి వారి యొక్క మార్గంలో నీవు వెళ్ళబాకు, వారితో సహవాసము చేయబాకు అని అంటున్నాడు. దేవుడు భూలోకాన్ని చూచినప్పుడు నరులు సమస్త మార్గాన్ని, దేవుడు ఏర్పాటు చేసినటువంటి మార్గాన్ని చెరిపి వేసుకుని తమ యొక్క సొంత మార్గంలో నడిచినట్లుగా ఆదికాండము ఆరవ అధ్యాయంలో మనం చూడొచ్చు. దేవుడు ఏర్పాటు చేసినటువంటి మార్గము పరిశుద్ధమైనది, నీతివంతమైనది, అది నిత్య రాజ్యానికి దారి తీసేటువంటి మార్గం. కానీ మానవుడు తన యొక్క క్రియల చేత తన యొక్క శరీరాశలను నెరవేర్చుకోవడానికి దేవుడు ఏర్పాటు చేసినటువంటి మార్గాన్ని చెరిపివేసి తన యొక్క సొంత మార్గాన్ని ఏర్పాటు చేసుకున్నట్లుగా మనం గమనించవచ్చు. అటువంటి సొంత మార్గము, పాపపు మార్గము దేనికి దారితీస్తుందంటే నిత్యమైనటువంటి కీడుకు దారితీస్తుంది, నిత్యమైనటువంటి మరణానికి దారితీస్తుంది, నిత్యమైనటువంటి గాఢాంధకారానికి దారితీస్తుందని వాక్యము సెలవిస్తుంది పిల్లరా. కాబట్టి ఇక్కడ నాలుగవ అధ్యాయము సామెతల గ్రంథము పంతొమ్మిదవ వచనం చూస్తే, భక్తిహీనుల మార్గము గాఢాంధకారము, తాము దేని మీద పడునది వారికి తెలియదు అని అంటారు. కాబట్టి అటువంటి పాపపు స్థితిలో ఉన్నటువంటి వారి జీవితము నడిచేటువంటి మార్గంలో వారు నీవు కూడా నడవద్దు అని అంటాడు. అందుకనే సామెతల గ్రంథము మొదటి అధ్యాయము పదో వచనంలో, నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా నువ్వు ఒప్పకము అని అంటాడు. కాబట్టి పాపపు స్థితిలో ఉన్నటువంటి వారు ఇతరులకు కీడు చేసేటువంటి స్థితి, తమ యొక్క శరీరాన్ని మనస్సును పాపానికి అప్పగించుకునేటువంటి స్థితిలో ఉంటారు. వారు నిన్ను ప్రేరేపిస్తూ ఉంటారు. నీవు కూడా మాతో రా, మాతో కలిసి ఎంజాయ్ చేద్దాము, మాతో కలిసి సరదాగా మన యొక్క జీవితాలని గడుపుకుంటాము అని వారు ప్రేరేపిస్తారు. కానీ నువ్వు వారి మార్గంలో వెళ్ళబాకు అని అన్నాడు. ఎందుకంటే వారి యొక్క మార్గము నాశనానికి దారితీస్తుంది, వారి యొక్క మార్గము వారిని కీడులో పడవేస్తుంది, వారి యొక్క మార్గము నిత్యమైనటువంటి గాఢాంధకారం కలిగినటువంటి ఆ యొక్క నరకానికి దారితీస్తుంది పిల్లలు. అందుకని నువ్వు వారిని ప్రేరేపించినప్పుడు నీవు ఒప్పవద్దు అంటాడు. అంతేకాకుండా పదిహేనవ వచనంలో చూస్తే, నా కుమారుడా, నీవు వారి మార్గమున పోకుము, వారి త్రోవల యందు నడవక నీ పాదమును వెనకకు తీసుకో అని అంటాడు. ఎప్పుడైతే వెనకకు తీసుకుంటామో అప్పుడు నిత్యమైనటువంటి నరకం నుంచి తప్పించగలుగుతాం. మరి ఏ మార్గంలో మనం నడవాలి అంటే దేవుడు ఏర్పాటు చేసినటువంటి శ్రేష్టమైనటువంటి మార్గంలో నడవాలి. ఆ మార్గము ఎలా తెలుస్తుంది అని అంటే దేవుని యొక్క వాక్యము ధ్యానించడం ద్వారా దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి శ్రేష్టమైనటువంటి పరిశుద్ధమైనటువంటి మార్గం. అందుకనే ప్రభు అంటున్నటువంటి మాట, నేనే మార్గమును. కాబట్టి ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారం నడుస్తారో, ఆయన యొక్క మాటల ప్రకారం వారి జీవితాలను సరి చేసుకుని నడుస్తారో వారి యొక్క మార్గము అంతకంతకు తేజరిల్లును అనేటువంటి వాక్యాన్ని మనం గమనించవచ్చు. కాబట్టి నిత్యమైనటువంటి మన నరకం నుంచి తప్పించబడి నిత్యముగా వారు తేజరిల్లుతూ దేవుని యొక్క సన్నిధిలో పచ్చని ఒలివ మొక్కలు వలె వారు ఉంటారు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది పిల్లలారా. కాబట్టి ఒకవేళ నీవు చేసేటువంటి సహవాసంలో పాపులు కనుక ఉన్నట్లయితే వారి మార్గం నుంచి నువ్వు వెంటనే తప్పుకొని దేవుని యొక్క మార్గంలో నీవు నిలవాల్సినటువంటి అవసరం ఉంది పిల్లలారా. ఎందుకంటే దేవుని యొక్క మార్గము పరిశుద్ధమైనది, శ్రేష్టమైనది, నిత్యమైనటువంటి రాజ్యానికి దారితీసేటువంటిది. కాబట్టి ఇది నా వాక్య ధ్యానము ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటంటే, పాపుల మార్గమున నీవు నిలవాకు. ఒకవేళ ఇప్పటి వరకు నీవు నిలిచి ఉన్నావేమో, ఈ వాక్యము ద్వారా ప్రభు నీతో మాట్లాడుతున్నారు, ఆ మార్గం నుంచి నువ్వు తప్పుకో. ఒకవేళ ఆ మార్గంలో కనుక నీవు నడిస్తే నీ జీవితానికి కీడును తెచ్చుకుంటావు, నీ జీవితము నిత్యమైనటువంటి గాఢాంధకారంలోకి వెళ్తుంది అని అంటున్నారు. కాబట్టి ఆ మార్గం నుంచి తప్పుకుందాం. దేవుడు ఏర్పాటు చేసినటువంటి పరిశుద్ధమైనటువంటి మార్గంలో నడుస్తూ ఆయన యొక్క నిత్య రాజ్యానికి చేద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మన దగ్గర దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, నీవు హెచ్చరిక చేస్తున్నావు ప్రభు, అందును బట్టి మీకు వందనాలు తండ్రి. పాపుల మార్గంలో నిలవకు, అది గాఢాంధకారానికి తీసుకువెళ్ళేది, అది నిత్యమైనటువంటి నరకానికి తీసుకువెళ్ళేది, అది కీడుని నీకు కలుగు చేస్తుంది అంటున్నావు ప్రభు. కాబట్టి మీ వాక్యం ప్రకారమునైనా మీ మార్గంలో నిలుస్తూ మేము నిత్య జీవానికి వెళ్ళే మార్గాన్ని మా అందరికీ దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.